నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ ట్వంటీ ఫోర్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, చైర్లో తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్న నిత్య ఆమె చెంపను తాకిన పెదవుల స్పర్శకి చటుక్కున కళ్ళు తెరిచేసరికి కళ్ళెదురుగా అక్షయ్ నవ్వుతూ కన్నుకొట్టాడు. ఈరోజు ఇంత త్వరగా వచ్చావేంట్రా? అసలు ఆఫీస్కి వెళ్తే కదా, ఆఫీస్కి వెళ్ళే మూడ్ లేక వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా, ఇప్పటిదాకా కాల్లో ఉన్నా అంటూ ఆమె దగ్గరికి చైర్ లాక్కుని కూర్చొని, వాకిట్లో వేసే పేడ మొత్తం నీ చేతులకు కాళ్ళకు రాసుకున్నావేంటే అన్నాడు అల్లరిగా. నీ మోహన్ రా, ఇది గోరింటాకు. అలాగా, ఆ మోహాన్ని మాత్రం ఎందుకు వదిలేశావు? దానికి కూడా పుయ్యాల్సిందిగా, రెడ్ రెడ్గా యాపిల్ పండులా తయారయ్యేది అల్లరిగా అంటూ బౌల్లో కొంచెం గోరింటాకు తీసి ఆమె ముక్కు మీద అంటించాడు. రేయ్, ముక్కు ఎర్రగా అవుతుందిరా, తీసే త్వరగా. అస్సలు తీయను, ఎర్రగా అవుతే చిలక ముక్కులా భలే క్యూట్గా ఉంటుంది, ఎవరైనా అడిగితే నేను కొరికనని చెప్పు అన్నాడు టీజింగ్గా. నిత్య చెయ్యి వెనక్కి తిప్పి ముక్కు తుడుచుకుని, టైం చూసి నన్ను ఆడుకుంటున్నావు కదా, గోరింటాకు తీసాక చెప్తా నీ పని, అప్పటిదాకా నేను నీ పని చెప్తా అంటూ ఆమెకు దగ్గరగా జరిగి ఆమె మెడ మీద వీణ మీటినట్టుగా అతని మునివేలను కదలాడిస్తూ ఉన్నాడు. నిత్య మెలికలు తిరుగుతూ, అక్షయ్ ప్లీజ్ ఆపరా, లేదంటే గోరింటాకు మొత్తం నీ మొహానికి రాసేస్తా అంది. నువ్వు రాయలేవే నాకు తెలుసు అంటూ అతని చేతిని ఆమె వీపు మీద నుండి నడుము మీదకి తీసుకెళ్లి సుతారంగా తడుముతూ మెల్లిగా ఆమె టాప్ లోపల నడుమును తాకగానే నిత్య ఒళ్ళు జల్లుమంది. టక్కున లేచి నిలబడి అక్షయ్ వైపు చిరుకోపంగా చూస్తుంటే ఆమె మొహంలోని ఎక్స్ప్రెషన్కి గట్టిగా నవ్వుతూ ఉన్నాడు అక్షయ్. అప్పుడే మీనాక్షి బట్టలు తీసుకుని కిందకు వస్తుండడం చూసి, అత్త చూడు నీ కొడుకు ఏం చేస్తున్నాడో అంది నిత్య. ఏం చేస్తున్నాడమ్మా అని మీనాక్షి నవ్వుతూ దగ్గరికి వచ్చేసరికి, చెప్పు ఏం చేస్తున్నాను అని చిలిపిగా నవ్వుతూ కళ్ళెగిరేశాడు అక్షయ్. మీనాక్షి ఇద్దరి వైపు మార్చి మార్చి చూస్తుంటే అక్షయ్ వైపు గుర్రుగా చూసి, నువ్వు కష్టపడి పెట్టిన గోరింటాకు మొత్తం తీసేస్తా అంటున్నాడు మీ కొడుకు అని కంప్లైంట్ చేసింది నిత్య. అక్షయ్ అలా చేయొచ్చా? అల్లరి వేషాలు వేయకుండా సైలెంట్గా ఉండు అని మీనాక్షి లోపలికి వెళ్ళగా నిత్య అక్షయ్ వైపు తిరిగి, నా చేతులు కానీ బాగా ఎర్రగా పండలేదనుకో, ఈరోజు నా చేతుల్లో అయిపోయావే నువ్వు అంది. నీ గోరింటాకు ఎర్రగా పండడానికి నాకు ఏంటి సంబంధం? గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడొస్తాడు అంటారు, ఎర్రగా అయితేనే నువ్వు మంచోడివి అన్నట్టు అని నిత్య అంటుంటే, లేదంటే చెడ్డోడినా? ఈ గోరింటాకు నా క్యారెక్టర్ డిసైడ్ చేస్తుందా? ఏడ్చినట్టుంది అని ఆమె నుదుటి మీద అరచేత్తో చిన్నగా ఒకటిచ్చి, ఒకవేళ ఎర్రగా అవ్వకుంటే నన్ను వదిలేస్తావా అని అడిగాడు. ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుంటూ, నీకు అంత అదృష్టం లేదులే, ఈ జన్మకి నాతోనే ఫిక్స్, వదిలేయను కానీ నాలుగు తగిలిస్తా అంది ఆమె తలతో అతని తలను ఢీకొట్టి. అక్షయ్ అతని తలను రుద్దుకుంటూ, అబ్బా ఇంత గట్టిగా కొట్టావేంటే, తలకాయ బండరాయా అది అన్నాడు.
అయ్యో బాగా తగిలిందా అని తల మీద ముద్దు పెట్టి ఇప్పుడు పోయిందా అంది ముద్దుగా. రాక్షసి అని అక్షయ్ నవ్వుకుంటూ మురిపంగా చూశాడు. అక్షయ్ తినడానికి రా అంటూ బయటికొచ్చింది మీనాక్షి. నేను చేతులు కడిగేసుకుని అత్తా. నిత్య మాటలకు వద్దమ్మా, ఎర్రగా పండాలి కదా, ఇంకాసేపు ఉండనివ్వు, నీకు ఆరుకి నేను తినిపిస్తాను అంది ఆమె తల మీద ఆప్యాయంగా చేయివేసి. మా నువ్వు ఆరుకి తినిపించు, మీ ముద్దుల కోడలికి నేను తినిపిస్తాలే అన్నాడు నిత్య వైపు ఓరగా చూస్తూ. సరే అని చిన్నగా నవ్వుకుంటూ ఆరు దగ్గరికి వెళ్ళింది మీనాక్షి. ఆరు లేవవే, తినే టైం అయింది ఆమె భుజంపై తడుతూ పిలిచింది మీనాక్షి. ఇంకా తెల్లార్లేదు కదమ్మా, మంచి నిద్ర డిస్టర్బ్ చేశావు అని కళ్ళు తెరవకుండా మత్తుగా అంటుంటే ఆమె భుజం మీద ఒకటిచ్చి, పడుకుంటే పగలకు రాత్రికి తేడానే తెలియదు నీకు, మధ్యాహ్నం తినే టైం అయింది, త్వరగా లేగు అని ఆమె చెయ్యి పట్టుకుని లేపి కూర్చోబెట్టి భోజనం తీసుకొస్తా అని బయటికి వెళ్ళింది మీనాక్షి. అక్షయ్కి ప్లేట్లో పెట్టి నిత్య నువ్వు తినేయండి అని చెప్పి మీనాక్షి ఆరుకి భోజనం తీసుకుని వెళ్ళి తినిపిస్తూ ఉంటే బయట చెట్టు కింద కూర్చొని హాయిగా కబుర్లు చెప్పుకుంటూ నిత్యకు తినిపిస్తూ తను తింటున్నాడు అక్షయ్. అబ్బా ఇంతకారం వేశావేంట్రా అని వాటర్ గడగడ తాగేశాడు ఆది. నీ మహి గురించి కలలు కంటూ వంట చేశావా, నీ కారం దెబ్బకి కళ్ళలో నీళ్లు కూడా వచ్చాయి అని లెమన్ తీసుకొని నోట్లో పెట్టుకున్నాడు. మహి గురించి కాదు, నీ గురించే. నీకంటే ఎక్కువగా ఇప్పుడు నాకు ఎవరి ఆలోచన లేదు. ట్రీట్మెంట్ వల్ల చప్పడి తిండి తిని తిని నువ్వు కూడా ఏ ఫీలింగ్స్ లేకుండా చప్పగా తయారయ్యావు. అందుకే ఉప్పు కారాలు బాగా దట్టించి వేస్తున్నా. ఎలాగో ట్రీట్మెంట్ అయిపోవచ్చింది కదా అన్నాడు. ఆది ఓ పిచ్చి చూపు చూసి, నీకు పిచ్చి బాగా ముదిరిపోయిందిరా అంటూ కర్రీలో లెమన్ జ్యూస్ వేసుకుని తింటూ ఉన్నాడు. నీకన్నా కాదు కానీ నీ కోతేంటి ఈరోజు ఇంకా రాలేదు? నువ్వేమైనా అన్నావా అడిగాడు అనుమానంగా చూస్తూ. నేనేం అనలేదు, నిన్న పార్క్ వెళ్ళేటప్పుడు కాలికి దెబ్బ తగిలించుకుంది. నిన్ననే సరిగ్గా నడవడానికి రాలేదు, ఈ రోజుకి ఎక్కువైందేమో అన్నాడు. అలాగా, మరి నిన్నటి నుండి చెప్పవేంట్రా అని ఫోన్ తీసుకుని కాల్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు ఉదయ్. బెడ్పై పడుకొని ఫోన్ చూస్తున్న కృతి వెంటనే లిఫ్ట్ చేసి హలో ఉదయ్ సార్ అంది. హలో కృతి, నీ లెక్కి గాయమైందట కదా, ఎలా ఉంది ఇప్పుడు అని అడిగాడు ఆందోళనగా. ఆది తినడం ఆపేసి ఆమె సమాధానం కోసం ఫోన్ వైపే చూస్తున్నాడు. కాలు కప్పలాగా వాచిపోయింది సార్, నడవడానికి రావట్లేదు. అయ్యో హాస్పిటల్కి వెళ్ళావా మరి? ఆ సార్, నిన్ననే తీసుకెళ్లాడు అన్నయ్య. గాయాన్ని కట్టుకట్టి ఇంజెక్షన్స్ వేశారు. మూడు రోజులు ఎక్కువగా నడవకూడదని చెప్పారు. నాకు దెబ్బ తగిలినందుకు ఆది సార్ హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టున్నారు. మూడు రోజులు నేను కనిపించను కదా అంది. ఆ మాటలకు ఆది కోపంగా చూస్తూ, ఏ కోతి, నేను నీకు రాక్షసులా కనిపిస్తున్నానా అన్నాడు. మీరు వింటున్నారని నాకు తెలుసు దొంగ.
అని ముద్దుగా మనసులో అనుకుని, అటు రాక్షసుడు కాదు ఇటు దేవుడు కాదు, మధ్యలో నుదుటికి విభూది రాసుకుని కాషాయం బట్టలు వేసుకుని ఉంటారే అని కృతి అంటుంటే సన్యాసి అని ఆదిని ఓరగా చూస్తూ నవ్వాడు ఉదయ్. ఆది ఉదయ్ వైపు గుర్రుగా చూశాడు. హా వాళ్ళే సార్ మునీశ్వరులు, మీరు ఆ కోవకే చెందుతారు. సన్యాసం వదిలి దేవుడు కాకపోయినా ఎట్లీస్ట్ రాక్షసులైనా మారండి, అప్పుడు మిమ్మల్ని మార్చుకోవడం ఈజీ అవుతుంది నాకు అని కృతి అంటుంటే ఉదయ్ నవ్వు ఆపుకోలేక చైర్లో నుండి లేచి పక్కకెళ్ళి పగలబడి నవ్వుతున్నాడు. ఆది నవ్వుతున్న అతన్ని చిరుకోపంగా చూసి ఫోన్ తీసుకుని, ఏ మెంటల్, రాక్షసులా మారాలా? సరే గాయం తగ్గాక ఫ్లాట్కొస్తావు కదా, అప్పుడు చూపిస్తా నా రాక్షసత్వం అని ఆది సీరియస్గా అంటుంటే, నిజమా సార్, I'm so excited అంది కృతి నవ్వుతూ. ఎగ్జైటెడా అని ఒక వింత ఎక్స్ప్రెషన్ ఇచ్చిన ఆది మొహం చూసి ఇంకా నవ్వొచ్చేసింది ఉదయ్కి. కొన్ని క్షణాల మౌనం తర్వాత thank you sir అని వినిపించిన కృతి గొంతుకి ఎందుకట అన్నాడు ఆది మొహం తిప్పుకొని. నాకు గాయమైనందుకు మీరు బాధపడుతున్నారు కదా అందుకు. నేనేం బాధపడట్లేదు, అలా అని హ్యాపీగా కూడా ఫీల్ అవ్వట్లేదు అన్నాడు నిర్లిప్తంగా. మీరేం ఫీల్ అవుతున్నారో నా మనసుకి తెలుస్తుంది. కృతి మాటలకి ఆది మౌనం వహించగా కృతి కూడా మౌనంగా ఉండిపోయింది. కొన్ని క్షణాలు సైలెంట్గా చూసిన ఉదయ్ ఆది పక్కనొచ్చి కూర్చొని ఫోన్ తీసుకున్నాడు. లంచ్ చేసావా కృతి? ఆ చేశాను సార్, మీరు చేశారా? ఇప్పుడే చేస్తున్నాం, ఎక్కువ నడవకుండా రెస్ట్ తీసుకో. అలాగే సార్ అంది చిన్నగా నవ్వుతూ. Bye, take care. Bye sir. Aadi sir bye అని ఫోన్ పెట్టేసి తనలో తానే నవ్వుకుంది. ఉదయ్ సైలెంట్గా తింటున్న ఆదిని చూస్తూ, మీ ఇద్దరి గొడవ వింటుంటే నాకు ఒక మూవీ గుర్తొస్తుందిరా అన్నాడు. ఏ మూవీ? తల తిప్పకుండానే అడిగాడు ఆది. మొండి మొగుడు పెంకి పిల్ల అని ఉదయ్ అల్లరిగా నవ్వుతూ అనేసరికి ఆది తల తిప్పి చురుగ్గా ఒక లుక్కిచ్చాడు. మొండి మొగుడు పెంకి పిల్లామా? అప్పుడే నువ్వు మేం మొగుడు పిల్లలని ఫిక్స్ అయ్యావా అన్నాడు అసహనంగా చూస్తూ. హా ఎప్పుడో ఫిక్స్ అయ్యా, ఎప్పటికైనా అవుతారు కదా అని ఉదయ్ అనేసరికి కొన్ని క్షణాలు గుర్రుగా చూసిన ఆది నెవర్ అంటూ తల తిప్పుకొని తింటుంటే అతన్ని చూసి చిన్నగా నవ్వుకొని తింటున్నాడు ఉదయ్. సార్ మిమ్మల్ని కలవడానికి మేయర్ సార్ వచ్చారు సార్, అసిస్టెంట్ వచ్చి చెప్పడంతో ఓకే రమ్మను అని చెప్పాడు అభి. వాడిప్పుడెందుకొచ్చాడ్రా? నిఖిల్ సందేహంగా చూస్తుంటే, రేపు వాడు జప్తు చేసిన ఆస్తుల కేసు ఫైనల్ హియరింగ్, దాని గురించి మాట్లాడడానికి వచ్చాడు. ఓహో అలాగా అంటుండగానే మేయర్ గన్మెన్ బయట నిలబడగా క్యాబిన్లోకి అడుగుపెట్టాడు మేయర్. ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ మీ అని అభికి మెల్లిగా చెప్పి మేయర్ను సీరియస్గా చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు నిఖిల్.
నమస్తే అభిమన్యు అని మేయర్ చేతులెత్తి నమస్కరించగా అభి ప్రతి నమస్కారం చేసి కాలు మీద కాలు వేసి కూర్చొని పేపర్ వెయిట్ చేతిలో తిప్పుతూ ఫుల్ యాటిట్యూడ్తో కూర్చోమని చైర్ వైపు చూపించాడు. మేయర్ చైర్లో కూర్చొని అభి వైపు చూస్తూ, మీకు తెలిసే ఉంటుంది, రేపు కోర్టు కేసు ఫైనల్ హియరింగ్. దాదాపు వెయ్యి కోట్ల నా ఆస్తి రేపటితో ప్రభుత్వం చేతుల్లోకి వెళ్ళబోతుంది. ఆ డబ్బుతో పాటు అంతకన్నా విలువైన నా రెప్యుటేషన్ కూడా దెబ్బతింటుంది. నా పదవి పోయే అవకాశం కూడా ఉంది. ఇవన్నీ జరగకుండా ఆపడం మీ చేతుల్లో ఉంది. మీరు పెట్టిన కేసు వెనక్కి తీసుకుంటే అనే మాట పూర్తయ్యేలోపే అది జరగదు అన్నాడు అభి గంభీరంగా. మేయర్ కోపాన్ని పంటి బిగువున ఆపుకొని, అభిమన్యు, మీరు కేసు వెనక్కి తీసుకుంటే ఆ ప్రాపర్టీ మొత్తం మీకే ఇచ్చేస్తాను అనే మాట పూర్తయ్యేలోపే షటప్ అని గట్టిగా అరుస్తూ అభి చైర్లో నుండి లేవగా నలుదిక్కులా ప్రతిధ్వనించిన అతని గంభీరమైన స్వరానికి బెదిరి చైర్లో నుండి లేచి నిలబడ్డాడు మేయర్. అభి మేయర్ కళ్ళలోకి ఉరిమి చూస్తూ అతని దగ్గరికి అడుగులు వేస్తూ, ఎవరి దగ్గరకొచ్చి ఏం మాట్లాడుతున్నారు? ఈ అభిమన్యు వర్మను డబ్బుతో కొనగలను అనుకుంటున్నావా అని అంటుంటే మేయర్ గుటకలు మింగి, అది కాదు అభిమన్యు, ఒకసారి నేను చెప్పేది విను. డబ్బు కాకపోయినా మీరేం చేయమన్నా నేను చేస్తాను. డబ్బు పోతే నేను ఎలాగైనా సంపాదించుకోగలను. కానీ పేరు పలుకుబడి పోతే మళ్ళీ సంపాదించుకోవడం కష్టం. ఒకసారి ఆలోచించు అన్నాడు అమాయకంగా ఫేస్ పెట్టి. అభి సైడ్ స్మైల్ ఇచ్చి, మేయర్ గారు, మీ నక్క తెలివితేటలు ఎవరికి తెలియవనుకుంటున్నారు? అందితే జుట్టు, లేదంటే కాళ్ళు. పవర్ పలుకుబడిని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్మును అక్రమంగా దోచుకున్న నీచుడివి నువ్వు. అనాథాశ్రమం, పేదల ఇల్లును అక్రమంగా పడగొట్టి సువిశాల గెస్ట్ హౌజ్లు, హోటళ్ళు కట్టుకున్నావు. అడ్డొచ్చిన వాళ్ళని చంపించావు. నిజాయితీగా బిజినెస్లు చేసుకునే వాళ్లను బెదిరించి కోట్లు కోట్లు నొక్కేశావు. నాలాంటి దమ్మున్నోడు తగలినంత వరకేరా మీ ఆటలు. మీరు ఆట మొదలు పెడితే నేను వేట మొదలుపెట్టాను. ఒక్కసారి నా చేతికి చిక్కితే ఆ దేవుడు దిగొచ్చినా తప్పించుకోలేరు. నీ గురించి నేను ఆలోచించేదేంటి? నిన్ను ఏం చేయాలో కోర్టు డిసైడ్ చేస్తుంది. Wait and watch. ఇక తమరు దయచేయొచ్చు అన్నాడు ప్యాంట్ పాకెట్లో చేతులు పెట్టుకుని గంభీరంగా సైడ్కి చూస్తూ. అభి వైపు పళ్ళు బిగించి ఎర్రబడిన కళ్ళతో ఆగ్రహంగా చూసిన మేయర్, అభిమన్యు, నీకు ఒక ఫ్యామిలీ ఉంది. ప్రియమైన భార్య, త్వరలోనే ఈ లోకాన్ని చూడబోయే వారసుడు. వాళ్ళ గురించి ఆలోచించైనా అని అంటుండగానే అతని మెడ చుట్టూ అభి చెయ్యి గట్టిగా బిగుసుకుంది. మేయర్ కళ్ళు తేలేసి బెదురుగా చూస్తుంటే అభి ఎర్రబడిన కళ్ళతో కొరా కొరా చూస్తూ, నా జోలికొచ్చినా నేను సహిస్తానేమో గాని నా ఫ్యామిలీ జోలికొస్తే నీ కంఠంలో ప్రాణం ఉండదు అని దవడలు బిగించి భయంకరమైన ఆగ్రహంతో మేయర్ మెడను గట్టిగా పట్టుకుని గోడకు ఆనించి పైకి లేపాడు. మేయర్ ఊపిరి ఆడక ప్రాణభయంతో గాల్లో వేలాడుతున్న కాళ్లను కొట్టుకుంటూ చేతులతో అభి చెయ్యిని విడిపించడానికి ప్రయత్నం చేస్తుంటే కొన్ని క్షణాలు అలాగే పట్టుకున్న అభి విసురుగా అతన్ని కిందకి నెట్టేశాడు. మెడ పట్టుకుని దగ్గుతూ శ్వాస గట్టిగా తీసుకుంటున్న అతని ముందు చైర్ లాక్కుని కూర్చున్నాడు అభి. ఒకసారి చావు వరకు వెళ్ళినా నీ బలుపు తగ్గలేదా? సిక్స్టీ పర్సెంట్ జప్తు చేసినా ఇంకా ఫార్టీ పర్సెంట్ అక్రమాస్తులు నీ దగ్గరున్నాయి. నాకు తిక్కరేగితే నేను జీరోగా నడి రోడ్డుపై నిలబెడతాను. ఇప్పటికైనా నీతి నిజాయితీతో బ్రతుకు. పేదలు కార్చే కన్నీరు నీ కుటుంబానికి మంచిది కాదు. నీ పిల్లలకు ఆస్తులు ఇవ్వాలి అంటే కష్టపడి సంపాదించివ్వు, అక్రమంగా దోచుకుని కాదు. అప్పుడు నీ పిల్లలు కూడా గర్వంగా ఫీల్ అవుతారు. ఇంతటితో ఆగిపోతే నీకే మంచిది. లేదంటే నీ పిల్లలకు తండ్రుండడు, వాళ్ళ చేతిలో చిల్లి గవ్వుండదు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి టేబుల్పై ఉన్న వాటర్ బాటిల్ తీసి నిస్సత్తువగా పడి ఉన్న అతని చేతికి అందించాడు. వాటర్ అందుకుని గడగడ నీళ్లు తాగేసి శ్వాస నార్మల్ అయ్యాక మెల్లిగా లేచి, నేను ఇంతటితో వదిలేస్తాను, నువ్వు వదిలే అని చేతులు జోడించి అవమాన భారంతో ప్రాణాలతో బయటపడినందుకు ఊరట చెందుతూ సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు మేయర్. అతను వెళ్ళగానే ఫాస్ట్గా లోపలికొచ్చాడు నిఖిల్. రేయ్, ఏం జరిగిందిరా? ఇంతసేపు ఏం మాట్లాడుకున్నారు? ఆదుర్దాగా అడిగాడు నిఖిల్. ఇంతకుముందు వాడికిచ్చిన డోస్ మర్చిపోయినట్టున్నాడు. నా జోలికొస్తే ఏం జరుగుతుందో ప్రాక్టికల్గా చూపించి పంపించాను. ఇక మన దగ్గరికి రావాలన్నా వాడు ధైర్యం చేయలేడు. అర్జెంటుగా స్ట్రాంగ్ కాఫీ చెప్పరా, తల పగిలిపోతుంది. అలాగేరా అని నిఖిల్ అసిస్టెంట్కి ఫోన్ చేస్తుంటే తన ఫోన్ చేతిలోకి తీసుకున్న అభి ఆరు నుండి వాట్సాప్కి ఫొటోస్ రావడంతో ఓపెన్ చేసి చూశాడు. ఆ ఫోటోలను చూసిన అభి పెదవులు ఆటోమేటిక్గా విచ్చుకున్నాయి. ఎర్రగా గోరింటాకు పండిన చేతులను తన ఫేస్కి ఇరువైపులా పెట్టి చూపిస్తూ క్యూట్గా నవ్వుతున్న ఆరు పిక్, గోరింటాకుతో ఉన్న ఆమె పాదాల పిక్ సెండ్ చేసింది. మువ్వలతో ముద్దుగా ఉండే ఆమె పాదాలు ఎర్రని గోరింటాకుతో ఇంకా అందంగా కనిపిస్తున్నాయి. ఆ పిక్స్ని చేతితో తడుముతూ ప్రేమగా చూస్తున్నాడు అభి. ప్యూన్ కాఫీ తీసుకురాగా అవి తీసుకుని అభి వైపు తిరిగిన నిఖిల్ చిరునవ్వుతో ఫోన్ చూస్తున్న అభిని చూస్తూ, ఇప్పటిదాకా సింగంలా సీరియస్గా ఉన్నవాడివి సడన్గా మన్మధుడిలా నవ్వుతున్నావంటే పక్కా ఆరాధ్య మెసేజ్ చేసుంటుంది, తనేనా అన్నాడు నవ్వుతూ కళ్ళెగరేస్తూ. అభి తలెత్తి తనే అని చిన్నగా నవ్వుతూ కాఫీ తీసుకోగా సో స్వీట్ అని నవ్వుకుంటూ పక్కకి కూర్చున్నాడు నిఖిల్. అభి కాఫీ సిప్ చేసి టేబుల్పై పెట్టి, నీ గోరింటాకు నీలాగే చాలా బ్యూటిఫుల్గా ఉంది అని love emojis kiss emojis add చేసి ఆరుకి మెసేజ్ సెండ్ చేసి కాఫీ చేతిలోకి తీసుకున్నాడు. అభి రిప్లై చూసి సిగ్గుపడుతూ తనలో తానే నవ్వుకుంటూ ఉంది ఆరు.
తన గదిలో ఫోన్ మాట్లాడుతున్న అక్షయ్ చేతులు వెనక పెట్టుకుని వయ్యారంగా నడుస్తూ లోపలికొచ్చిన నిత్యని చూసి మళ్ళీ చేస్తారా అని ఫోన్ పెట్టేసి ఏంటన్నట్టుగా కళ్ళెగిరేశాడు. నిత్య నవ్వుతూ వెనక నుండి చేతులు తీసి అతనికి చూపించింది. ఎర్రని గోరింటాకుతో ఉన్న ఆమె చేతులను నవ్వుతూ చూస్తూ దగ్గరికి అడుగులు వేసి రెండు చేతులు పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. నిత్య మురిసిపోతూ చూస్తుంటే ఆమె కాళ్ళ వైపు చూసి, ఈ గోరింటాకుతో కొత్త పెళ్లి కూతుర్లా భలే ఉన్నావే అని ఆమెకు ముద్దు పెట్టబోయేసరికి అతన్ని నెట్టేసి నవ్వుతూ బయటికి పరిగెత్తింది నిత్య. ఏయ్ ఆగవే అని ఆమె వెనుకే ఫాస్ట్గా పరిగెత్తి ఆమెను పట్టుకున్న అక్షయ్, నా నుండి అస్సలు తప్పించుకోలేవు అంటూ ఎదురుగా ప్రసాద్ వస్తుండడంతో చటుక్కున ఆమెను వదిలి దూరం జరిగి ప్రసాద్ వైపు చూసి పల్లెకిలించి హాయ్ నాన్న బాయ్ అని అక్కడి నుండి జారుకున్నాడు అక్షయ్. నిత్య చిన్నగా నవ్వుకొని బావున్నారా మావయ్య అంది. బావున్నా అమ్మా, నువ్వెలా ఉన్నావు? ఆమె తల మీద ఆప్యాయంగా చేయివేసి నిమురుతూ అడిగాడు ప్రసాద్. బావున్నా మావయ్య అని నవ్వుతూ తలాడించింది నిత్య. ప్రసాద్ చిన్నగా నవ్వుతూ లోపలికి వెళ్ళగా మెల్లిగా అక్షయ్ గదిలోకి వెళ్ళిన నిత్య తనని చూసి మొహం తిప్పేసుకున్న అక్షయ్ను హత్తుకొని బుగ్గ మీద ముద్దు పెట్టింది. అక్షయ్ నవ్వుతూ చూసి పద డ్రాప్ చేస్తాను, మళ్ళీ లేట్ అయితే మా అత్త గొడవ చేస్తుంది అన్నాడు. అలాగే అని అతనితో పాటు బయటికి వెళ్ళిన నిత్య బయట కూర్చున్న ఆరు దగ్గరికి వెళ్ళి బాయోదిన ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి బుగ్గ మీద ముద్దు పెట్టింది. బాయ్ నిత్య తనని ఆప్యాయంగా హత్తుకుని చెప్పింది ఆరు. మీనాక్షి ప్రసాద్ వాళ్ళకి బాయ్ చెప్పి అక్షయ్తో పాటు వెళ్ళిపోయింది నిత్య. కార్ సౌండ్ వినబడి బయటికొచ్చిన అక్షయ్ అభిని చూసి నవ్వుతూ ఎదురెళ్ళి హాయ్ బావా అని హత్తుకున్నాడు. బావున్నారా బాబు అన్న మీనాక్షికి బావున్నత్తయ్య అని బదులిచ్చాడు అభి. ఆరు పడుకుంది లేపుతాను అని మీనాక్షి వెళ్ళబోతుంటే వద్దత్తయ్య నేను ఫ్రెష్ అయ్యాక లేపుతాను, డిన్నర్ చేసే వచ్చాను, మీరు వెళ్ళి పడుకోండి అన్నాడు. అలాగే బాబు అని మీనాక్షి వెళ్ళిపోగా అభి చేతికి టవలిచ్చి అభి బాత్ చేయడానికి వెళ్ళగా తన గదిలోకి వెళ్ళాడు అక్షయ్. స్నానం చేసి ఆరు గదిలోకి వెళ్ళిన అభి పడుకున్న ఆరుని అపురూపంగా చూస్తూ డ్రెస్ వేసుకుని తన దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. చేతులను చెంప కింద పెట్టుకుని ముద్దుగా పడుకున్న ఆమె నుదుటిన బేబీ హెయిర్ పైకి నెట్టి నుదుటిన ముద్దు పెట్టగా అతని పెదవుల తాకిడికి మత్తుగా కళ్ళు తెరిచిన ఆరు మొహం అభిని చూడగానే బల్బులా వెలిగిపోయింది. వచ్చేశారా అని హ్యాపీగా నవ్వుతూ లేచి అతన్ని హత్తుకుంది. ఆ తరువాత ఏం జరగబోతుంది? అభి ఆరుల మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు ఉండబోతున్నాయి? కృతి పట్ల ఆది నిర్ణయమేమిటి? మహి వర్ణికల మధ్య ప్రేమ చిగురిస్తుందా? విశ్వ వర్షల లైఫ్లో ఏం జరగబోతుంది? అద్భుతమైన కథనంతో ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.